హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇదైతే బుధవారం వ్లాగ్ అనమాట. అంటే ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను వ్లాగ్. ఇంకా ఇక్కడైతే నేను లంచ్ ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. నా వ్లాగ్లో ఎప్పుడైనా కానీ కొత్త కొత్త రెసిపీస్ చూపిస్తూ ఉంటాను. సో ఈ రెసిపీస్ మీరు ట్రై చేస్తే మాత్రం తప్పకుండా నాకైతే కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఈరోజు ఆఫ్టర్నూన్ వ్లాగ్ అన్నాను కదా, మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి ఉగ్గాని చేశాను అనమాట. ఉగ్గానీను బజ్జీ చేశాను. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి మెంతి కూరతో తాలింపు అయితే చేస్తున్నాను. మెంతి కూర తాలింపు చాలా బాగుంటుంది. అంటే మెంతి కూర చేదు అనేది ఏం లేకుండా చాలా బాగుంటుంది. చపాతీ కాంబినేషన్లోకి అయితే సూపర్గా ఉంటుందన్నమాట. సో మెంతి కూరతో నేను ఎలా తాలింపు చేస్తాను అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. అండ్ మెంతి కూర తీసుకునేటప్పుడు పెద్ద ఆకులు ఉంటాయి కదా, అవి తీసుకోండి. చిన్న ఆకులు అయితే చాలా లైక్ మనకి క్వాంటిటీ కూడా ఎక్కువ రాదు అండ్ కొంచెం చేదుగా కూడా ఉంటుందన్నమాట. సో రెసిపీలోకి వెళ్ళిపోదామా. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మనము ఆనియన్స్ అనేటివి పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని మనం ఒక గిన్నె పెట్టేసి నూనె వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసి ఫ్రై చేయాలి. అండ్ ఇందులో మనం తెల్లవాయలు అనేటివి చిన్న కట్ చేసేసుకొని వేసుకోవాలి. వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత మెంతి కూర మనం ఆల్రెడీ మొత్తం ఒలిచేసుకొని, అంటే ఒక పెద్ద కట్ట తీసుకున్నాను నేను. ఒక కట్ట వచ్చేసి 20 రూపీస్ అనమాట ఈచ్. సో అలాంటి పెద్ద కట్ట తీసేసుకొని మొత్తం క్లీన్గా అంతా ఒలిచేసేసుకొని పెట్టుకున్నాను. తర్వాత వాటర్లో వేసి ఒక 5 మినిట్స్ అయితే పెట్టాలి. ఎందుకంటే మట్టి అంతా ఉంటుంది కాబట్టి. సో మట్టి అంతా కిందికి దిగిపోతుంది. దాని తర్వాత మళ్ళీ మనం ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసుకొని డ్రైన్ అవుట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ మెంతి కూరను వచ్చేసి మనం ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం ఆకులు ఇంకా లేతగా ఉన్న కాడలు మాత్రమే తీసుకుంటాం కాబట్టి సో మనం ఏమీ చాప్ చేయాల్సిన అవసరం లేదనమాట. సో ఆ మెంతి కూర వేసేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇందులో అయితే మనము ఉల్లిపాయ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఉల్లిపాయ ఇంకా మెంతి కూర, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి. ఇందులో మనము కారము ఏం వేయాల్సిన అవసరం లేదు. అండ్ ఎక్స్ట్రా పౌడర్స్ లైక్ కొబ్బరి పొడి, పల్లీల పొడి ఇవి కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇష్టమైతే మాత్రము జస్ట్ పల్లీలు రోస్ట్ అంటే లైట్గా రోస్ట్ చేసేసుకొని వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే మెంతికూర వేసేసి కలుపుకొని ఒక 2 మినిట్స్ అయితే లో ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలి. ఇంకా దాని తర్వాత ఎర్రకందిపప్పు ఉంటుంది కదా, మసూర్ దాల్. సో ఆ ఎర్రకందిపప్పుని ఒక 5 మినిట్స్ అయితే నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకున్న దాన్ని ఇంకా ఈ మెంతికూర మగ్గిన వెంటనే మనం ఈ ఎర్రకందిపప్పు వేసి రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసి మళ్ళీ కలిపేసుకొని ఇంకా వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో అంతా కలిపేసుకొని మగ్గనిచ్చేసుకోవడమే. మనకి మెంతికూర తాలింపు అనేది రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ హెల్త్ కూడా మంచిదే. డైట్ రెసిపీస్ ఎవరికైనా కావాలి అంటే జస్ట్ కర్రీస్ లాంటివి కావాలి, ఎక్కువ ఆయిల్ ఉండద్దు, మసాలాలు ఉండొద్దు అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇది ట్రై చేయండి. అసలు మీకు మెంతి కూరలో చేదు అన్నదే అస్సలు తగలదనమాట, అంత బాగుంటుంది. ఇలా కాకుండా ఇంకా మనం నార్మల్గా తినడానికి ఎండు కొబ్బరి పొడి అది కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా ఇలా సింపుల్గానే చేస్తూ ఉంటాను. అంటే మనము ఎంత నాన్ వెజ్, చికెన్ ఇంకా వేరే వేరే ఐటమ్స్ తిన్నా కూడా ఇలాంటి ఆకుకూరలు మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం కూడా మంచిది కదా, అందుకని చెప్పేసి. అండ్ ఆకుకూర చేస్తే ఆకుకూరను కూడా ఎక్కువగా మనం లైక్ అన్ని పొడులు మసాలా వేసి చేయకుండా ఇలా హెల్తీగా ఇంకా పసుపు అది కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇంకా ఇలా కుక్ చేసుకుంటే మెంతికూర తాలింపు అనేది రెడీ అయిపోతుంది. చపాతీలోకి ఇంకా అన్నము ఇంకా ఏదైనా నాన్ వెజ్ కర్రీస్ అలా ఉన్నప్పుడు సైడ్ డిష్గా రోజు మనం ఆకుకూరని ఇంక్లూడ్ చేస్తే చాలా హెల్తీగా ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఇక్కడైతే నేను పుదీనా ఎక్కువగా వేసి vegetable pulao అంటే సింపుల్ లైట్గా vegetable pulao అయితే చేస్తున్నాను. అయితే నిన్న చేసిన బైగన్గా భర్తా ఉంది, ఇంకా తర్వాత ఇప్పుడు మెంతికూర కూడా చేశాను. ఇంకా దాని తర్వాత ఇంకా కర్రీ ఏం చేయలేదన్నమాట. మళ్ళీ ఇంకా కర్రీ చేస్తే అన్నీ వేస్ట్ అయిపోతాయి కదా అన్నట్టు. సో ఇంకా రెండు పెట్టేసి చపాతీ కాల్చేసి ఇంకా రైస్ వైట్ రైస్ అయితే మళ్ళీ వైట్ రైస్ ఒక్కటే తినలేం కాబట్టి ఇలా సింపుల్గా పులావ్ లాగా అయితే చేస్తున్నాను అనమాట. చాలా లైట్గా ఉంటుంది. ఇంకా ఏ కర్రీ లేకపోయినా జస్ట్ మనము అలా తాలింపు అది పెట్టేసుకొని కూడా తినేయచ్చు. అది కూడా లేకపోయినా కూడా అలానే నార్మల్గా స్పూన్ వేసేసుకొని కూడా తినచ్చు అనమాట. సో ఇది ఎలా చేస్తాను అన్నది కూడా నేను మీకు చూపిస్తాను. కుక్కర్లో అయితే నూనె వేసి జస్ట్ చెక్క లవంగం, ఇంతకు మించి ఇంకా ఏం మసాలా వేయను నేను. జస్ట్ 2 లవంగాలు ఇంకా చిన్న ముక్క చెక్క వేసేసి కాస్త ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి అయితే ఆనియన్స్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ మాత్రమే, అది కూడా అప్పటికప్పుడు దంచుకున్న పేస్ట్ అయితేనే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. సో అది ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇంకా మన ఇంట్లో ఏమైనా కూరగాయలు ఎక్కువగా ఉంటే అవన్నీ వేసేయచ్చు. ఇంకా నేనైతే బీన్స్ క్యారెట్ మాత్రమే వేసాను. సో అది ఇంకా బీన్స్ క్యారెట్ వేసేసి పుదీనా అనేది చాలా ఎక్కువగా వేయాలి, అప్పుడు ఫ్లేవర్స్ అనేవి చాలా బాగుంటుంది. అలానే మెంతికూర వేస్తే ఎలాంటి బగారా రైస్ అయినా లేదంటే తిరువాతన్నమైనా ఏదైనా కానీ చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది అనమాట. సో ఎప్పుడైనా కానీ మనము బగారా రైసు, తిరువాతన్నం ఇంకా ఇలాంటి పులావు, బిర్యానీ ఏ చేసుకున్నా మెంతికూర వేసి ఫ్రై చేసి చేయండి. కసూరి మేతి వేయొచ్చు, కానీ ఫ్రెష్ మెంతాకు వేస్తే ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి కదా. సో అది మెంతికూర, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసేసేయచ్చు. వేసేసి మంచిగా అంతా అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా పుదీనా కొత్తిమీరని పేస్ట్ చేసి కూడా వేసుకోవచ్చు, అది ఒక ప్రాసెస్, అది కూడా చూపిస్తాను మీకు మళ్ళీ ఎప్పుడైనా నెక్స్ట్ వ్లాగ్లో. సో ఇప్పుడైతే పుదీనా కొత్తిమీర మెంతికూర అన్నీ వేసేసి ఫ్రై చేశాను అనమాట. అంటే ఎక్కువగా కూడా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసి అంతా కలిపేసుకోవాలి. అండ్ మనం తీసుకునే రైస్ని బట్టి వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను 2 కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. 2 కప్స్ ఆఫ్ రైస్కి 3.5 కప్, ఇంకా 3.5 కప్ వాటర్ అయితే పోసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా క్యారెట్ ఆయిల్ ఇదంతా ఉంటుంది కదా, సో దాంట్లో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనమైతే క్యారెట్ కూడా మెత్తగా ఉడికి వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సో నేనైతే 3.5 కప్ వాటర్ అయితే పోసాను. ఇంకా పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వస్తే చాలు, మనకి పులావ్ అనేది రెడీ అయిపోతుంది. పులావ్ అయితే చాలా బాగుంటుంది. అలానే ప్లెయిన్గా తినేయచ్చు, ఏదైనా కర్రీతో తినచ్చు, చికెన్ ఇంకా లేదు అంటే పెరుగు రైతా అలా ఏదైనా కానీ తినేయచ్చు అనమాట. ఇంకా పిల్లల లంచ్ బాక్స్లలో కూడా బాగా పిల్లలు వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని అన్నీ కూడా ఈజీగా తినేస్తారు. ఇంకా పుదీనా వేస్తాం కాబట్టి ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. సో అదనమాట. ఇంక ఇక్కడైతే నేను పులావ్ రెడీ చేసేసాను. అలా మా లంచ్ అయితే చేసేసామన్నమాట. ఇంకా చపాతీ కూడా కాల్చాను, చెప్పాను కదా బైగన్కి భర్తా ఉంది, ఇంకా మెంతి కూర చేశానని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంకా చపాతీ కాల్చేసాను అనమాట. మా లంచ్ అయితే అలా కంప్లీట్ అయిపోయింది. ఇంకా థర్స్డే ఆ రోజు అలా అంటే లంచ్ అనేది కంప్లీట్ అయిందనమాట. దాని తర్వాత ఇంకా ఎంత వంట అయినా చేస్తాను కానీ అంటే ఈ మెంతికూర తాలింపు, బైగన్కా భర్త ఇవన్నీ నేను ఇప్పుడిప్పుడే నేర్చుకున్నాను అనమాట. అంటే మహారాష్ట్రలో ఎక్కువ కదా, సో అక్కడ చూసి అక్కడ వాళ్ళని కనుక్కొని తెలుసుకొని నేర్చుకున్నాను అనమాట. అంటే నదీం అక్కడ కాబట్టి తనకి ఆ ఫుడ్ అనేది ఎక్కువ ఇష్టం కదా. ఇంకా తన కోసం అయితే నేను మా సైడ్ అయితే వంట ఎలా ఉంటుందంటే అన్నం, పప్పు, తాలింపు ఇవైతే నేను ఈజీగా చేయగలను, ఎంతైనా చేయగలను అనమాట. ఇంకా ఇవన్నీ నాకు కొత్తనే కాబట్టి నేర్చుకున్నాను, తన కోసం అయితే నేర్చుకున్నాను అనమాట. వంట ఎంతైనా చేస్తాను కానీ ఇంకా ఈ బట్టలు మర్చేయడం అంటే నిజంగా చాలా విసుగొచ్చేస్తుంది. బట్టలు ఉతకడం ఒక పని అయితే బట్టలు మడత పెట్టడం నాకు అస్సలు నచ్చదు. బట్టలు ఉతికి ఆరేయడం ఇవంతా ఇష్టమే కానీ ఇంకా ఈ బట్టలు మడత పెట్టాలంటే ఎక్కడలేని ఇది లేజీ అంటాం కదా, అదైతే వచ్చేస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి ఏదైనా నాకు ఇష్టమైన పాటలు కానీ మూవీ కానీ లేదంటే ఇంకా ఏదైనా సీరియల్స్ అలా పెట్టేసుకొని బట్టలు అయితే మర్చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మర్చేసేసుకొని అన్ని లోపలికి ఒకటేసారి చైర్లో పెట్టేసుకొని లోపలికి అయితే తెచ్చుకుంటాను. తెచ్చేసుకొని ఇంకా డైలీ యూజ్ బట్టలు మాత్రం ఇలా నేను కబోర్డ్స్లో అయితే పెట్టేసుకుంటాను. అదే ఎక్కడికైనా వెళ్ళే బట్టలు అలాంటివి అయితే మాత్రం కబోర్డ్లో పెట్టేస్తాను. ఇంకా ఇది రెంటెడ్గా హౌస్ కాబట్టి లైక్ కర్టెన్స్ అవి కూడా ఏం ఉండవు. ఇంకా మళ్ళీ మనం వాళ్ళని అడగడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి ఇంకా మేము కూడా ఏం చేయలేదు. అండ్ హోల్స్ రెంటెడ్ ఇళ్ళల్లో ఏంటంటే మన ఇప్పుడు అవసరం కోసము మనం అంత హోల్స్ పెట్టేస్తే వాళ్ళు సొంత సొంత ఇల్లు ఉన్న వాళ్ళు కదా, అంటే ఓనర్స్ వాళ్ళు ఇబ్బంది పడతారు. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఎవరు అంత పెద్దగా రారు కదా అన్నట్లే ఇంకా నేనైతే కర్టెన్స్ ఏమి బెడ్రూమ్స్లలోకి ఎక్కువగా ఎవరు రారు కదా, సో అందుకని చెప్పేసి కర్టెన్స్ అవి అయితే ఏం వేసుకోలేదు. ఇంకా సో అది ఇంకా బట్టలన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇది 3 ర్యాక్స్ ఉంటుంది కదా, ఇందులో నేను ఏదైనా మెడిసిన్స్ లేదంటే ఏవైనా నా మేకప్ సామాను అట్లాంటివి, ఇంకా ఇయర్ రింగ్స్ అట్లాంటివన్నీ పెట్టేసుకుంటాను అనమాట డైలీ యూస్వి. అండ్ ఇంకొకటి ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్గా కూడా ఇది యూజ్ అవుతుంది. నేనైతే ఇది ఆల్మోస్ట్ తీసుకొని ఒక 4 ఇయర్స్ అవుతుంది. డీమార్ట్ నుంచి తీసుకున్నాను అనమాట. అప్పుడు దీని ప్రైస్ వచ్చేసి 800 అలా ఉండే. సో అది ఇంకా అదంతా క్లీన్ చేసేసుకున్నాను. దాని తర్వాత ఇంకా మెడిసిన్స్ అన్నీ అక్కడ ఇక్కడ డబ్బాలలో ఎందుకని చెప్పేసి ఇదైతే నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. 150 రూపీస్. ఇంకా మెడిసిన్స్ అన్నీ అంటే రెగ్యులర్గా మనం వాడతాం కదా, జలుబు, దగ్గు, ఇంకా జ్వరం, కడుపు నొప్పి, తలనొప్పి ఇలాంటి టాబ్లెట్స్ ఏవైతే మనకి మ్యాండేట్గా ఉంటాయో అలాంటివన్నీ ఇంకా ఈ డబ్బాలో పెట్టేసుకోవచ్చు అన్నట్లు నేనైతే ఈ డబ్బా ఆర్డర్ చేసుకున్నాను అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ప్లాస్టిక్ కూడా బాగుందన్నమాట. ప్లాస్టికే కానీ బాగుంది. 150 రూపీస్ దీని కాస్ట్ వచ్చేసి. ఇంకా ఇందులో అయితే నేను అన్నీ పెట్టేస్తున్నాను, లైక్ కాటను, ఇంకా యాంటీసెప్టిక్ క్రీమ్, తర్వాత ఇంకా బ్యాండేడ్ అవి తెచ్చుకోవాలి, కొన్ని టాబ్లెట్స్ అయితే తెచ్చుకోవాలన్నమాట. ఇంకా జస్ట్ ఉన్నవన్నీ ఇంకా అన్ని ఎక్స్పైరీ డేట్ అవన్నీ చూసేసి అయితే సర్దేస్తున్నాను. డోలో ఇంకా ఇవన్నీ అయితే పెట్టేసనమాట. ఎమర్జెన్సీ అంటే ఎప్పుడైనా కావాలి అంటే తొందర తొందరగా వెతకడం కంటే కూడా ఇలా మనం సర్దేసుకొని పెట్టుకొని ఒక బాక్స్ రెడీ చేసి పెట్టేసుకుంటే ఈజీగా అనేది తీసేసుకోవచ్చు. సో ఇంకా అది ఇలా సర్దేసుకున్న తర్వాత ఈవినింగ్ అయితే పైకి వచ్చాము. చిన్న తుంపరైతే పడుతూనే ఉంది. హైదరాబాద్లో అయితే ఇప్పుడు కూడా కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. సో ఇంకా పైన అయితే చిన్న తుంపరగా పడుతూ ఉంటే ఇంకా అలానే పైన చిన్న చిన్నగా ఒక 10 మినిట్స్ అలా వాకింగ్ చేసి ఇంకా కూర్చున్నాం అనమాట. ఇంకా అక్కడే కూర్చొని చల్లగా, అంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటే ఇంకా ఉబ్బరంగా అనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా పైకైతే వెళ్ళాము. అలా ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చొని ఇంకా నైట్ వచ్చేసి నైట్ డిన్నర్కి చికెన్ తెస్తే చికెన్, దాల్చా, ఇంకా జొన్న రొట్టె చేశాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ చేసిన పులావ్ ఉండే, సో అది ఇంకా జొన్న రొట్టెలు అయితే ఈ మధ్య బాగా నేర్చుకున్నాను. అది మా రోజైతే ఇలా గడిచింది. ఈ రోజుతో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి.